ఇల్లందు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమీపంలో నిన్న సాయంత్రం ఎస్ఐ సూర్య ఆధ్వర్యంలో వాహనాలు తనిఖీలు చేస్తుండగా అనుమాదంగా ఉన్నటువంటి వాహనాన్ని తనిఖీ చేయగా యాభై మూడు కిలోల గంజాయి పట్టుబడినట్లు గంజాయి విలువ సుమారు పదమూడు లక్షల ఇరవై వేలు ఉన్నట్లు డిఎస్పి చంద్రబాను ప్రెస్ మీట్లో వివరాలను వెల్లడించారు ఈ నిషేధిత గంజాయి ఒడిషా మల్కాగిరి జిల్లా నుండి ఉత్తరాఖండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు నలుగురు పరారీలో ఉన్నట్లు మిగతా నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తున్నట్లు ఆయన తెలిపారు నా పేరు చంద్రబాబు నిన్న సాయంత్రం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో మాకు నమ్మదగ సమాచారం రాగా డిగ్రీ కాలేజీ మన అవుట్ లో మా ఎస్ఐ గారు మరియు సిబ్బందితోటి వెహికల్ చెక్ చేస్తుండగా ఒక వెహికల్ ఆపాల తిన కాదు మంచి బండి ఆపేసి పారిపోవడం జరిగింది మీరు పారిపోతుండేందని చెప్పేసి అతన్ని బండిని పక్క సైడ్ అని తీసేసి మొత్తం చెక్ చేయక దాంట్లో ఏదో మూటలు ఆ ఇదేం మూటలు అని చేసి చూడంగానే దాంట్లో ఏదో గంజాయి వాసన వస్తుందంటే అప్పుడే మేము మా వాళ్ళు ఎమ్మెంటే ఎస్హెచ్ఓకి ఇంటిమేషన్ ఇచ్చేసి ఎస్హెచ్ఓ ద్వారా ఎఫీడి గారికి ఒక ఇద్దరు పంచెలను తీసుకొని వీడియోగ్రాఫ్ తీసుకొని వీడియో వాళ్ళని తీసుకెళ్ళి అది వీడియో తీసేసి ఇద్దరు పంచల సమస్య వాళ్ళకి పంచనామా చేసేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మొత్తం వే చేయగా వేమెంట్ చేయగా మొత్తం యాభై మూడు దిగువల ప్రాంతాన్ని వాళ్ళు ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ నుంచి ఐదుగురు ఆ కార్లో వస్తున్నారు అక్కడ పారిపోతారు మిగతా వాళ్ళు నాట్లోనే ఉంటుంది ఎక్కడి నుంచి ఏది వస్తుందంటే వాళ్ళు మేము మద్దగిరి డిస్టిక్ నుంచి తీసుకొని వస్తున్నాం ఇది ఉత్తరాఖండ్ తీసుకెళ్తున్నాం దేని మీద అక్కడ తక్కువ రేట్లో తీసుకొని అక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పడతాం అనే ఉద్దేశంతో ఇది మనబోతున్నది అని తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఇంట్రాగేషన్ చేయగా ఎక్కడ పొందారు ఏంటి ఎక్కడ అమ్ముతున్నారు ఎంత అమ్మన్నారు అనేది మొత్తం డీటెయిల్గా ఉన్నది ఇది మొత్తం యాభై మూడు కిలోలు దీని వాల్యూ వచ్చేసి పదమూడు లక్షల పన్నెండు వేలుగా ఇరవై వేల దాకా అప్రాక్సిమేట్లీ ఫ్యాన్ చేస్తున్నాం దీంట్లో డీటెయిల్గా వచ్చేసి వాళ్ళ పేర్లు ఇవి అన్నీ మీకు దీంట్లో పెట్టుకున్నాను కంప్యూటర్ దొరికినప్పుడు ఇంకో నలుగురు బరారీలో ఉన్నారు వాళ్ళని కూడా అందరిలోకి పట్టుకొని కోర్టు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఈరోజు నిన్న సాయంత్రం పట్టుకున్నాను నిన్న పంచడం చేశాను కాబట్టి ఈరోజు కోర్టు స్టోడేసేసి దొరికిన ప్రాపర్టీ కూడా ప్రొస్ చేయడం జరుగుతుంది పట్టుకున్న మా ఎస్ఐ మరి మా సిఏ గారికి మరియు మా సిబ్బందికి ఎస్పీ గారు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకు కూడా చెప్పిన అప్రిషియేషన్ లెటర్లు కూడా పెట్టడానికి కూడా ఛాన్స్ ఉంది ఎందుకంటే తెలంగాణలో నాయ్ పట్టణంలో మన భద్రాద్రి పతంకూడం జిల్లానే టాప్లో ఉన్నది మ్యూజికల్ మేము ఇసుకలుగా రెండేళ్ళు నేరికేవారని పడకపోవడం జరిగింది కాబట్టి